ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Karthika మహోత్సవాలలో భాగంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు అనకాపల్లి జిల్లా చోడవరం మండలం మత్తుర్తి గ్రామంలో కాశీ తర్వాత రెండవ కాశీగా పేరుగాంచి మూడు పాయలుగా గల త్రివేణి సంగమం తీరాన స్వయంభూగా వెలసిన శ్రీ సంగమేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు.
జంగమ వంశీయుల ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పోలీసుల సహకారంతో ఆలయ నిర్వాహకులు సాయి పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లు చేశారు. వివిధ గ్రామాల నుంచి తప్పిడిగుళ్ళు గ్రూపులు, కోలాటాల టీములు వచ్చి వారి వారి ప్రతిభను చూపారు. నదీ తీరాన ఉన్న మృత్యుంజయ ఆలయంలోని శివుని విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. మృత్యుంజయానికి భక్తితో పూజలు చేశారు. ఈ సందర్భంగా సంగమేశ్వర దేవాలయ సాయి మాట్లాడుతూ స్థల పురాణం గురించి, శారదా నది త్రివేణి సంగమం విశిష్టత కోసం తెలిపారు. ఆలయం వద్ద నవంబర్ 17న పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అనంతరం చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహకారంతో భారీ అన్న సమరాధన ఉంటుందన్నారు.
నమస్కారము. శ్రీ సంగమేశ్వరాలయము, ముద్దిర్తి గ్రామము. సంగమేశ్వరాలయము దాదాపు 5143 సంవత్సరాల చరిత్ర కలిగిన శివక్షేత్రము. స్వయంభూగా కలిగి నల్లకొండ మీద పశ్చిమముఖంగా కలిగి సద్యోజాత శివలింగంగా కలిగి, అట్లాగే మన దక్షిణమున శ్మశాన వాటిక కలిగి కాశీ తరహా క్షేత్ర విశిష్ట కలిగిన శివక్షేత్రము. అట్లాగే ఎదురుకొండ, పిప్పలకొండ, పిప్పలాది మహర్షి ద్వారా పూజింపబడిన శివలింగము. మన భోగాపురము ఉత్తరంలో జారుకొండ, మూడు కొండల నడుమ నల్లకొండ మీద స్వయంభూగా కలిగిన శివక్షేత్రము. ద్వాపరయుగంలో బలరాం చక్రవర్తి పిప్పల మహర్షిని దర్శనం చేసుకుని ఆ స్వామి చేత పూజింపబడిన స్వయంభూగా కలిగిన శివక్షేత్రానికి వచ్చి ఈ శివాలయం అంటే మన శివుణ్ణి దర్శించి మా అప్పట్లో బలరాం చక్రవర్తి ద్వారా నిర్మాణం కాబడిన శివక్షేత్రము. 1912 ఇసాక్ గజెట్లో ఈ శివక్షేత్రం గురించి ఉంది. అట్లాగే త్రైలోక సుందరి భర్త ధర్మంగదరాజు శాపగ్రస్తుడై సర్పంగా మారి అంటే సర్పశాప విమోచన నిమిత్తం త్రైలోక సుందరి అన్ని పుణ్యనదుల్లో స్నానం చేస్తూ ఇక్కడికి వచ్చి స్నానం ఆడంగానే సర్పం మనిషిగా మాటికి శక్తించిన సంగమము. అట్లాగే శారదా నది అంటే శారదామాత బొడ్డేరు, తాచేరు, పెద్దేరు, సెలయేరు, శంకుమానిగడ్డ 5 నుంచి 3 పాయలుగా సంగమం అవుతుంటాయి ఉత్తరంలో. ఆ సంగమంలో శారదామాత స్నానం ఆడింది కాబట్టి శారదా నది త్రివేణి సంగమంగా పిలువబడుతూ ఆ గంగమ్మ తల్లి కింద ప్రవహిస్తూ నల్లకొండ స్వయంభూ అంటే జాయింట్ విత్ కొండ, ఆ కొండ పాదం కడుగుతూ కింద ప్రవహిస్తుంది కాబట్టి స్వామివారు అంటే ఇక్కడ శివక్షేత్రంలో స్నానం చేయుట, శారదా నదిలో సంగమంలో స్నానం చేయట కాశీలో చేసిన ఫలితాలు, అట్లాగే త్రివేణి సంఘంలో చేసిన ఫలితాలు, 5 ఏళ్ళు కాబట్టి పంచవటి తీర్థమైన గాణగాపురంలో చేసిన అత్యంతమైన ఫలితాలు కలిగి ఉంటాయి కనుక నది స్నాన ఫలితాలు మామూలుగా అత్యంతంగా ఉంటాయి. అట్లాగే త్రైలోక సుందరి భర్త ధర్మాంగద రాజు దేవి భాగవతంలో శాపగ్రస్తుడై సర్పంగా మారుంటే సర్పశాప విమోచన నిమిత్తం త్రైలోక సుందరి అన్ని పుణ్యనదుల్లో స్నానం చేస్తూ ఇక్కడికి వచ్చి స్నానం ఆడంగానే సర్పం మనిషిగా మాటకు సహకరించిన సంగమం కాబట్టి చాలా అంటే మన శాపగ్రస్తుడైన ధర్మంగరాజు సర్పం మనిషిగా మారింది కనుక చాలా అంటే సర్పశాప విమోచనాలు, అట్లాగే గురువుల చేత అంటే పిప్పలాది మహర్షి గారు పూజింపడిన శివక్షేత్రము, అట్లాగే గాణగాపురం లాంటి శివక్షేత్రం కాబట్టి, అట్లాగే త్రివేణి సంఘం విశిష్ట కలిగిన శివక్షేత్రం, కాశీతల క్షేత్ర విశిష్ట, అట్లాగే ధర్మంగుడు వచ్చి ఇక్కడికి వచ్చి దర్శనం చేసినప్పటి నుంచి క్రీస్తు పూర్వము అంటే 18 సంవత్సరాలకి ద్వాపరయుగం ప్రారంభం, అంటే ద్వాపరయుగం ఎండింగ్ అంటే అంతిమం అయ్యి కలియుగం ప్రారంభమైంది. 3101 క్రీస్తు పూర్వము, 3101 క్రీస్తు శకం 2025 అంతిమంలో ద్వాపరయుగం అంతిమంలో 18 సంవత్సరాలు 5143 సంవత్సరాలు స్వయంభూ కలిగిన శివక్షేత్రం కాబట్టి అత్యంత ఇక్కడ స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకున్న ఫలితాలు చాలా అత్యధికంగా ఉంటాయి. గంగమ్మ తల్లిలో మన సంగమ స్థానము, అట్లాగే త్రివేణి సంగము, పంచవటి తీర్థం కలిగిన శివక్షేత్రం కాబట్టి ఇక్కడ స్నానం చేసి కార్తీక మాస ఫలితాలను, అట్లాగే నది స్నాన ఫలితాలను, అట్లాగే కాశీతల క్షేత్ర ఫలితాలను అందరూ కూడా ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని స్నానం చేస్తే అత్యధికంగా ఫలితాలు పొంది అందరూ కూడా సకల కోరికలు కూడా నెరవేర్చుకుంటున్నారు. ఎటువంటి బాధలున్నా కానీ ఇక్కడికి వచ్చి స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నంతలోనే కొంచెం మామూలు కర్మలు కూడా విమోచన అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ మామూలుగా ఇక్కడికి వచ్చి స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని శివ ఫలితాలను పొందవలసిందిగా, సంగమేశ్వర క్షేత్రం దర్శించి ఫలితాలు పొందవలసిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాము. ఈ క్షేత్రము దాదాపు 19 సంవత్సరాల నుంచి ఇక్కడ కార్తీక మాసం 4వ సోమవారము దాదాపు 120 బ్యాగ్స్ అంటే 120 పాతిక కేజీలతో అన్న సంతర్పణ కార్యక్రమం జరపబడుతుంది. అట్లా మామూలుగా 14 సంవత్సరాల నుంచి కళ్యాణంతో మనకి సందర్భం కార్యక్రమం కూడా జరుగుతుంది. దాదాపు 21, 21 సందర్భాలు జరిగి ఉన్నాయి. ఎటువంటి విఘ్నాలు కలగకుండా దాదాపు 100 బ్యాగ్స్ పైనే అన్న సంతర్పణ కార్యక్రమం 4వ సోమవారం ఏర్పాటు చేస్తున్నాము. ఈ తాపు కూడా అన్న సంతర్పణ కార్యక్రమంలో అందరి గ్రామాల అంటే సంయుక్త సహాయక సహకారాలతో విశాఖపట్నం ప్రజలు, అట్లా అనకాపల్లి జిల్లా ప్రజలు, ఇటు చుట్టూ ఏటి చుట్టూ ఉన్న 40 గ్రామాలు అందరూ కలిసి కార్యక్రమంలో పాల్గొని అన్న సంతర్పణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొంటారు. అట్లాగే స్వామివారిని కళ్యాణం తిలకించి అన్న సంతర్పణ ప్రసాదం స్వీకరించి ప్రతి ఒక్కరు కూడా తరించవలసిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు సాయి సంగమేశ్వరాలయం.